మొదటి నుంచి తీసుకోండి. ఇది మా అప్లికేషన్ ఇక్కడ మేము ఇచ్చింది. మా అప్లికేషన్ ఇక్కడ ఇచ్చింది ముఖ్యమంత్రి revanth reddy గారికి. దీనిలో మేము ఇది చేయడానికి గల ఏంటి సొల్యూషన్స్ ఏంటి అనేది కూడా మేము తెలియజేయడం అనేది. ప్రమోషన్లతో ముడిపెట్టకుండా ప్రస్తుతం అవకాశం ఉన్న జిల్లాల్లో అవకాశం ఉన్నంత మేరకు తక్షణమే స్పౌజ్ బదిలీ జరిపించండి. ఖాళీలకు అవకాశం లేని క్యాడర్లో బైపోస్ట్ ద్వారా ఇచ్చైనా సరే స్పౌజ్ బదిలీలు చేపట్టవచ్చు. మల్టీ జోన్ జిహెచ్ఎం ప్రమోషన్లు పూర్తయినవి కాబట్టి ప్రస్తుతం ఏర్పడిన స్కూల్ అసిస్టెంట్ ఖాళీల్లో మిగిలిపోయిన స్కూల్ అసిస్టెంట్ స్పౌజులు బదిలీ చేపట్టచ్చు. అంతేకాకుండా రేషనలైజేషన్లో కొన్ని పోస్టులు అప్పుడు పక్కకు పెడతారు, DO పోల్లో ఉంటాయి, DO పూల్లో. ఒకవేళ కొన్ని క్యాడర్లో అడ్జస్ట్మెంట్ కాకపోతే వాటిని కూడా ఉపయోగించి స్పౌజ్ బదిలీలు జరపవచ్చు. ఇది ఎందుకంటే పెళ్లి చేసింది భార్య భర్తలను ఒక్క దగ్గర కలిసి ఉండడానికి. ఇప్పుడు పిల్లలు పుట్టారు, పిల్లలను చూసుకోవాలి, ఇప్పుడు వాళ్ళ ఇంట్లో సమస్యలను చూసుకోవాలి, అత్తమామలు చూసుకోవాలి, ఇవన్నీ ఇంట్లో పనులు ఎన్ని ఉంటే పొద్దున లేచిన తర్వాత అవన్నీ చూసుకొని ఉద్యోగం చేసి రావాలంటే ఒక్కొక్కరు రాత్రి 10, 10:30 అవుతుంది ఇంటికి వచ్చేసరికి. ఏ విధంగా మనగలుగుతారు జీవితం? అనారోగ్య సమస్యలతోటి సతమతం అవుతున్నారు. ఇప్పుడు దగ్గరుండి అత్తమామల్ని హాస్పిటల్లో తీసుకుపోవాలంటే పరిస్థితి ఉన్నది. సడన్గా ఏమైనా జరిగితే ఎట్లుంటుంది పరిస్థితి? కాబట్టి దిశ లోపల గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు కొంచెం చొరవ చూపి తొందరగా ఈ సమస్యను సాల్వ్ చేసేసి మాకు అందరికీ సంక్రాంతి కానుకగా స్పౌజ్ బదిలీలు అందిస్తారని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను. మొదటి నుంచి తీసుకోండి. ఇది మా అప్లికేషన్ ఇక్కడ మేము ఇచ్చింది. మా అప్లికేషన్ ఇక్కడ ఇచ్చింది ముఖ్యమంత్రి revanth reddy గారికి. దీనిలో మేము ఇది చేయడానికి గల ఏంటి సొల్యూషన్స్ ఏంటి అనేది కూడా మేము తెలియజేయడం అనేది. ప్రమోషన్లతో ముడిపెట్టకుండా ప్రస్తుతం అవకాశం ఉన్న జిల్లాల్లో అవకాశం ఉన్నంత మేరకు తక్షణమే స్పౌజ్ బదిలీ జరిపించండి. ఖాళీలకు అవకాశం లేని క్యాడర్లో బైపోస్ట్ ద్వారా ఇచ్చైనా సరే స్పౌజ్ బదిలీలు చేపట్టవచ్చు. మల్టీ జోన్ జిహెచ్ఎం ప్రమోషన్లు పూర్తయినవి కాబట్టి ప్రస్తుతం ఏర్పడిన స్కూల్ అసిస్టెంట్ ఖాళీల్లో మిగిలిపోయిన స్కూల్ అసిస్టెంట్ స్పౌజులు బదిలీ చేపట్టచ్చు. అంతేకాకుండా రేషనలైజేషన్లో కొన్ని పోస్టులు అప్పుడు పక్కకు పెడతారు, DO పోల్లో ఉంటాయి, DO పూల్లో. ఒకవేళ కొన్ని క్యాడర్లో అడ్జస్ట్మెంట్ కాకపోతే వాటిని కూడా ఉపయోగించి స్పౌజ్ బదిలీలు జరపవచ్చు. ఇది ఎందుకంటే పెళ్లి చేసింది భార్య భర్తలను ఒక్క దగ్గర కలిసి ఉండడానికి. ఇప్పుడు పిల్లలు పుట్టారు, పిల్లలను చూసుకోవాలి, ఇప్పుడు వాళ్ళ ఇంట్లో సమస్యలను చూసుకోవాలి, అత్తమామలు చూసుకోవాలి, ఇవన్నీ ఇంట్లో పనులు ఎన్ని ఉంటే పొద్దున లేచిన తర్వాత అవన్నీ చూసుకొని ఉద్యోగం చేసి రావాలంటే ఒక్కొక్కరు రాత్రి 10, 10:30 అవుతుంది ఇంటికి వచ్చేసరికి. ఏ విధంగా మనగలుగుతారు జీవితం? అనారోగ్య సమస్యలతోటి సతమతం అవుతున్నారు. ఇప్పుడు దగ్గరుండి అత్తమామల్ని హాస్పిటల్లో తీసుకుపోవాలంటే పరిస్థితి ఉన్నది. సడన్గా ఏమైనా జరిగితే ఎట్లుంటుంది పరిస్థితి? కాబట్టి దిశ లోపల గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు కొంచెం చొరవ చూపి తొందరగా ఈ సమస్యను సాల్వ్ చేసేసి మాకు అందరికీ సంక్రాంతి కానుకగా స్పౌజ్ బదిలీలు అందిస్తారని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను.